ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో మా కోతి మామిడి చెట్టు చూపిస్తానండి. చూడండి, మా కోతి మామిడి చెట్టు కిందకు వచ్చి కోతులు ఈ విధంగా కూర్చుంటాయి అన్నమాట. మా కోతి మామిడి చెట్టు ఈ సంవత్సరం చాలా బాగా కాసిందండి. ఈ సంవత్సరం మాత్రమే కాదండోయ్, ప్రతి సంవత్సరం చాలా బాగా గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తుందన్నమాట. ఈ కోతి మామిడి చెట్టు కిందకి వచ్చి కోతులు ఈ విధంగా వచ్చి సేద తీరుతూ ఉంటాయండి. ఈ చెట్టు పుణ్యమా అని కోతులు మా ఇంట్లో ఏవి పాడు చేయవన్నమాట. కూరగాయలు ఉన్న ఒకవేళ వంకాయ చెట్టు ఉందనుకోండి, ఒక్క వంకాయ కోసుకు తింటాయి. అలాగే మామిడి చెట్టు ఉందనుకోండి, ఆ కోతి మామిడికాయలు కోసుకుని తింటాయి. జామ పండ్లు ఉన్నాయనుకోండి, కావలసిన ఒక్కటో రెండో కాయలు కోసుకుని తింటాయి. అంతే తప్ప ఏవి పీకి పాకం పెట్టడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ ఏమీ చేయవన్నమాట. అంతా కోతి మామిడి చెట్టు మహిమండి. కోతి మామిడి చెట్టు ఎవరింట్లో ఉంటే వాళ్ళ ఇంటికి కోతులు వచ్చినా ఏ బాధ ఉండదనమాట. కాకపోతే పిల్ల కోతులు వస్తే మన వల్ల కాదండో ఈ కోతి మామిడి చెట్టు.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మా కోతి మామిడి చెట్టు కనుక పూర్తిగా పండితే పండు ఇలా ఉంటుందండి. తీయగా పంచదార పాకంలో ముంచినట్టు అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇకపోతే ఇదేనండి మా కోతి మామిడికాయ. మీకు చూపించడం కోసం అని ఒకటి కోసాను. ఇది పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో మీరు చూస్తే చాలా ఆశ్చర్యపోతారండి. ఇది పచ్చిగా ఉన్నా సరే లోపల ఎలా ఉంటుంది అంటే మీరే చూడండి, ఈ విధంగా ఉంటుందండి. చూసారా, ఎంత పచ్చికాయ అయినా సరే ఇలాగే ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. ఇది తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుందండి. పచ్చికాయ కూడా మరి పూర్తి పులుపు అనేది ఉండదన్నమాట. కాస్త పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. అంటే తీపి శాతమే కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. మేమైతే కరోనా టైంలో ఏవైనా ఈ కోతి మామిడికాయలతోనే మేము గడిపామండి. సి విటమిన్ సి విటమిన్ అనుకుంటూ ప్రతిరోజు ఈ కోతి మామిడికాయ కోసుకుని ఇలా తొక్కతోటే ముక్కలు చేసుకుని తింటూ ఉండేవాళ్ళం అనమాట. ప్రతిరోజు తినేవాళ్ళం. ఇకపోతే ఈ చెట్టు ఎలా కాస్తుందంటే కాయలు గుత్తులు గుత్తులుగా విపరీతంగా కాస్తుందండి. ప్రతి సంవత్సరం బోల్డన్ని కాయలు కాస్తుంది అనమాట. ఈ చెట్టు అంటే కోతులకి చాలా ఇష్టం అండి. మా ఇంటికి ఈ చెట్టు మీదకే కోతులు వస్తాయి అన్నమాట. కోతులకి ఎప్పుడైనా కానీ ఈ చెట్టు మొదలు ఇలా ఉంటుందండి. కోతులకి ఎప్పుడైనా కానీ పుల్లటి కాయలు అస్సలు ఇష్టం ఉండదండి. ఇప్పుడు చూడండి, పక్కనే నిమ్మ చెట్టు ఉంది కదా, ఆ నిమ్మ చెట్టు జోలికి కూడా పోవన్నమాట. తీయటి కాయలంటే కోతులకి చాలా ఇష్టం అండి. అందుకని మాకు సమ్మర్ వచ్చిందంటే చాలండి, ఈ కోతి మామిడి చెట్టు దగ్గరికి వచ్చి ఈ చెట్టు కింద కూర్చుంటాయి అన్నమాట. కూర్చుని చక్కగా ఈ కాయలు కోసుకుని చక్కగా కడుపు నిండా తింటాయండి. మేమైతే ఒక బకెట్ తోటి నీళ్లు కూడా పెడతామన్నమాట. నీళ్లు కూడా తాగుతాయి అన్నమాట. ఈ కోతి మామిడి చెట్టు కాయలు చాలా వరకు ఇలాగే ఉంచేస్తామండి. ఏదో ఒక 5% కోస్తామేమో కానీ చాలా వరకు మ్యాక్సిమం చెట్టుకి కాయలన్నీ ఇలాగే ఉంచేస్తామన్నమాట. ఎందుకు ఉంచేస్తాము అంటే కోతుల కోసం ఉంచేస్తామండి. అంతేకాకుండా బాగా పండిన తర్వాత పక్షులు కూడా తింటూ ఉంటాయండి. మా ఇంటికి చాలా రకాల పక్షులు వస్తూ ఉంటాయి కదా, ఆ పక్షులు కూడా ఆ దోరగా ఉన్నటువంటి ఇంకా ఆ పండినటువంటి ఆ పండ్లని చక్కగా ముక్కుతోటి పొడుచుకుని అవి తింటూ ఉంటాయి అన్నమాట. అందుకని అప్పుడప్పుడు మేము కోసుకుని ఈ పచ్చికాయలను తింటూ ఉంటాము. పూర్తిగా మే నెలాఖరికి కాయలు రెడీ అవుతాయండి. అప్పుడు కనుక కోసుకుని వాటిని చక్కగా మనం గడ్డిలో పెట్టి ఆర్గానిక్ పద్ధతిలో పండించామంటే తీయ బెల్లం లాంటి కాయలు తయారవుతాయండి. వీటిని చక్కగా ముక్కల కింద కోసుకుని తినచ్చు అనమాట. దీంట్లో రసం కంటే కండ అంటే గుజ్జు శాతం ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఈ కాయల్ని మనం దేనికి ఉపయోగించుకోవచ్చు అంటే మిల్క్ షేకులు తయారు చేసుకోవడానికి బాగుంటాయండి. ఇంకా కోసుకుని పచ్చికాయలు తినచ్చు, పండుకాయలు తినచ్చు. ఇంకా పెరుగన్నంలోకి పండినటువంటి ఈ కాయ గుజ్జు నంచుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీల్లోకి ఈ కాయగుజ్జు నంచుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే టెంక చాలా చిన్నగా ఉంటుందన్నమాట. లోపలంతా కూడా మంచి ఎల్లో కలర్లో గుజ్జు ఉంటుందండి. ఒక స్పూన్ వేసుకుని, నేనైతే బాగా పండింది ఒక స్పూన్ వేసుకుని ఆ కాయ నుండే తింటూ ఉంటాను అనమాట. అంత రుచిగా ఉంటాయండి ఈ కాయలు. ఈ చిత్రం ఏంటంటే ఈ చెట్టు కాయ పచ్చిగా ఉన్నప్పుడు కూడా లోపల ఎల్లో కలర్లోనే ఉంటుందన్నమాట. కాకపోతే పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం పుల్లగా అనిపిస్తుంది, పుల్ల పుల్లగా తీతీగా అనిపిస్తుంది. పండితే కనుక విపరీతమైనటువంటి తీపి ఉంటుందండి. మరి మాకు వేసవికాలం వచ్చిందంటే కోతులు వచ్చేసి చక్కగా ఈ చెట్టు మీద గుర్రు పెట్టి నిద్రపోతాయండి. హాయిగా పడుకుంటాయి అన్నమాట. ఈ చెట్టు కాయలు తినేసి హాయిగా పడుకుంటాయి అన్నమాట. పడుకునే ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంతసేపు కావాలంటే అంతసేపు విశ్రాంతి తీసుకుని వెళ్తాయండి. మేమైతే కోతులు అస్సలు బెదిరించమండి. పిల్ల కోతులు వస్తే మాత్రం వాటిని మనం ఏం చేయలేమండి, వాటిని ఆపలేము. ఇష్టం వచ్చి పీకి పాకం పెడతాయి. కానీ పెద్ద కోతులు వస్తే మాత్రం ఏం చేయవండి. దానికి కారణం ఏంటంటే మనం కోతులకి ఆహారాన్ని మన ఇంట్లో మన గార్డెన్లో ఏర్పాటు చేయాలన్నమాట. చెట్లకు కాసినటువంటి కాయలన్నిటినీ మొత్తం మనమే కోసుకు తినేస్తే వాటికి ఆహారం లేక రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు అలా చేస్తాయండి. ఇంతకీ ఈ చెట్టు కోతుల కోసమే నేను ఈ విధంగా చాలా వరకు కొయ్యకుండా ఇలాగే ఉంచేస్తూ ఉంటానన్నమాట. వాటికి ఆహారం నేను ఇచ్చాను కాబట్టి వాటిని తినుకుంటూ కోతులు మా ఇంట్లో ఏ వస్తువులు ఏవి కూడా పాడు చేయవు అనమాట. ఇది కనీస బాధ్యత అండి. గార్డెన్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చెట్లకు ఉన్నటువంటి కాయలన్నీ కోసేయకూడదండి. జామకాయలైనా, మామిడికాయలైనా, సపోటాలైనా ఏదైనా సరే కొన్ని కాయలు కోతుల కోసం అలా ఉంచేయాలన్నమాట. అలా ఉంచేస్తే అవి అసలు ఏ మొక్క పాడు చేయవండి. నిజంగానే మా ఇంటికి కోతులు వస్తాయి కదా, ఏవి పాడు చేయవన్నమాట. శుభ్రంగా అలా కూర్చుంటాయి, ఏది కావాలంటే అది కోసుకుంటాయి, తింటాయి, మంచినీళ్ళు తాగుతాయి, గుర్రు పెట్టి నిద్రపోతాయి. అవి చెట్ల మీద పైన ఉంటే మేము ఇక్కడ గార్డెన్ వర్క్ చేసుకున్నా అవి అసలు ఉలుకు పలుకు లేకుండా సొంత ఇంట్లో ఉన్నట్టు హాయిగా నిద్రపోతాయండి. వేసవికాలం వస్తే మా సన్ సైడ్ మీదే, మా చెట్ల మీదే కోతులన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెట్లకి కొన్ని కాయల్ని తప్పనిసరిగా ఉంచండి. అవసరమైతే ఒక చెట్టు కోతుల కోసం ఒకటి కేటాయించుకోండి. ఇకపోతే అసలు ఈ కాయ పేరేంటి, ఈ చెట్టు పేరేంటో నిజానికి నాకు తెలియదండి. కానీ కోతులు చాలా ఇష్టపడుతున్నాయి కాబట్టి ఒక డిఫరెంట్ టేస్ట్ తోటి కాయలు పుల్ల పుల్లగా తీయగా ఉంటాయి కాబట్టి కోతుల కోసమని నేను ఈ చెట్టు ఈ విధంగా కొయ్యకుండా చాలా వరకు ఉంచేస్తూ ఉంటాను. కాబట్టి నేనే ఈ చెట్టుకి కోతి మామిడి చెట్టు అని పేరు పెట్టుకున్నానండి. బాగుంది కదా.
ఇందులో మాయా మోసం ఏం లేదండోయ్, ఉన్నమాట చెప్పానంతే. కోతి మామిడికాయ తింటున్నానండి, చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.